ఇంకో ఇది మడికట్టు. ఇక్కడ వరిచేను వేయనీకి అని చెప్పేసి ఇది మడికట్టు. అంగ అక్కడ నారు పోసిర్రు. ఆ నారు వీకి నాటాలి మళ్ళీ. ఇంకా అక్కడ బోరు పోస్తుంది. ఇవన్నీ మడికట్లు. ఇంకా అక్కడ ఎడ్లతోటి దున్నుతురు. నారు కొంచెం పెరిగినాక తీసి నాటాలి. ఇంకా వీళ్ళ చెలకలు చూడండి. ఇంకా ఇక్కడ దానిమ్మ చెట్టు పెట్టుకుర్రు. ఇంకా ఈ ములంకాయల చెట్టు ముదిరిపోయినాయి తెంపక. ఈ నిమ్మకాయ చెట్టు చిన్నది. ఇంకో చిన్న హౌస్ ఉంది, పందిరి. ఇంకేమన్నా చిలకకి సంబంధించినవి ఉంటే ఇందులో పెట్టుకొని వెళ్తారు. ఇక్కడ పండుకుంటారు కూడా. మంచము, చిలకకి సంబంధించిన పడాలు ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ ఇందులో పెట్టుకుంటారు. కొట్టం అంటారు దీన్ని. ఇంకో పండుకోవడానికి మంచం, తడవకుండా అన్నీ. ఇంకా ఇక్కడ చిన్న కోడి ఉంది. ఇంకా చిన్న కొన్ని పూల చెట్లు కూడా పెట్టుకోరు ఇక్కడ. కనకాంబరాల చెట్లు, మల్లె చెట్లు. ఇంకా చూడండి చిన్న కోడె దున్నుతురు అక్కడ. ఎంత బాగుందో ఈరోజు ఇక్కడ. మంచిగా పిల్లలతో పాటు వచ్చిన ఇంకా సాయంత్రం టైంలో చల్లగా ఉంది ఈరోజు అంతా వాతావరణం. పిల్లలు కూడా బాగా ఇంకా ఇక్కడ కొబ్బరి చెట్టు కూడా పెట్టుకురు చిలకలల్లా. ఇక్కడ కట్టెలు, గడ్డాము. చాలా బాగుంది, చల్లగా ప్రశాంతంగా మంచి గాలి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఎడ్ల బండి ఇది. ఇంకా ఇప్పుడే ఎడ్లను ఇప్పేసేస్తారు దున్నిచ్చి. ఇంతసేపు దున్నిచ్చిరి, మడికట్ట అంతా దున్నింది, ఇప్పుడే ఇప్పిర్రు. ఇంకా ఈ మడికట్ల నుంచి ఒక మడికట్ట నుంచి ఇంకొక మడికట్ట అయితే నీళ్ళు పెట్టినాం. ఆడంగా ఎట్లా పోయిందని చెప్పేసి ఇక్కడ పిల్లలు నడుస్తుంటే తొక్కిర్రు, అయిపోతున్నాయని మళ్ళీ ఇంకా నీళ్ళు ఆరబెట్టుకున్నారు అన్ని మడికట్లకి పోతున్నాయి చూడు ఇవంతా.
చూడండి, వాళ్ళు వాటర్లో ఎంత సంతోషంగా ఆడుతుర్రు బురదలో. అమ్మయ్య, జారి పెడతావు.
ఖుషి బాగుందా?
నీళ్ళు ఆరబెడతాం.
పిన్ని, స్ప్రెడ్స్ పెడుతుంది. స్ప్రెడ్స్ పెడుతుంది. పైగా.
ఇదంతా నిండాలి. ఇంకో ఇక్కడ నుంచి ఇక్కడ శ్రీ వీడియో తీస్తుంటే మధ్యలో డిస్టర్బ్ చేస్తా. ఇంకా పిల్లలు కూడా చూడండి ఎట్లా ఆడుతారు.
నీ పౌచు.
Yeah.